నమస్తే, welcome to A P spot news. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గంలో రేగిడి, వంగర పోలీస్ స్టేషన్లను వార్షిక తనిఖీల్లో భాగంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ సందర్శించారు. అలాగే స్టేషన్ పరిసరాలు, ప్రాపర్టీ రూమ్, లాకప్ సెల్, రికార్డులు, పెండింగ్లో ఉన్న కేసులు, సీజ్ చేసిన వాహనాలను పరిశీలించారు. అనంతరం గ్రామాల్లో ఉన్న మహిళా సంరక్షణ పోలీసులు, దత్తత అప్పగించిన గ్రామాల పోలీసులను ఆయా గ్రామాల్లో జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలు, భూ తగాదాలు, పాత నేరస్తులు, సైబర్ మోసాలపై విషయాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే గ్రామంలో గంజాయి రవాణా, విక్రయాలు, వినియోగం చేసినట్లు అనుమానం వస్తే వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం అందించాలని ఆదేశించారు. విధి నిర్వహణలో ప్రతిభ కనబరిచిన మహిళా పోలీసులకు జిల్లా ఎస్పీ బహుమతులను అందించడంతో పాటు వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రాఘవులు, రూరల్ సీఐ ఉపేంద్ర, లీలారావు, ఎస్ఐ నీలావతి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పెట్టుకోవాలి, మీటింగ్ పెట్టుకోవాలి. అక్కడ ఏమైనా గొడవలు జరుగుతున్నాయా, ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీ జరుగు
చెప్పండి అమ్మా, విలేజ్ గురించి చెప్పండి.
నంబర్స్ కోసం, ఇంకా ఏమైనా సైబర్ ఫ్రాడ్స్ కోసం, ఇప్పుడు ఎక్కువగా మొబైల్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి సైబర్ ఫ్రాడ్స్.
సో ఈరోజు వార్షిక తనిఖీలు భాగంగా ఆర్ఏ వలస పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ ఏరియాలో ఎట్లాంటి క్రైమ్ జరుగుతూ ఉంది, ఎట్లాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్ని దాని మీద పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ స్టేషన్లో రిజిస్టర్ అయిన కేసెస్ ఏ స్టేజ్లో ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్ ఎలా నడుస్తూ ఉంది, అదేవిధంగా ట్రయల్లో ఉన్న కేసెస్ స్టేటస్ ఎలా ఉంది, అది కూడా ఆ, పరిశీలించడం జరుగుతుంది. ఈ పోలీస్ స్టేషన్లో పని చేస్తున్న ఆ, ఆ, సిబ్బంది పనితీరు ఎలా ఉంది, తర్వాత ఇవన్నీ కూడా పరిశీలించడం జరుగుతుంది. సో వార్షిక తనిఖీ భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఓకే.